చూసాం, ఒక యూట్యూబర్కి పార్టీ టికెట్ ఇస్తే ఏ విధంగా రచ్చ అవుతుందో కూడా చూసాం. యూట్యూబ్ ఎందుకు పెట్టుకుంటారు? మనీ కోసం పెట్టుకున్నాడు అతను. యూట్యూబ్ లో చాలా మంది మంచి విషయాలు, భక్తి ఛానల్స్ ఉంటాయి, వేరే యూట్యూబర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు, మంచి విషయాలు చెప్పారు.
సత్య గారు అందరికి ఇచ్చారు కదా, మరి అందరికి ఇచ్చేలేకపోయారా టికెట్?
ఆగండి లక్ష్మణ్ గారు, మీరు పది నిమిషాలు ఆగండి, మీరు ఆగండి,
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు ప్లీజ్
అందరికి ఇచ్చేవాళ్ళు కదా
మీకు
కీప్ క్వైట్.
క్యాబ్.
అతని గురించి పూర్తిగా తెలియదు, మీరు
అయినా సార్
లక్ష్మణరావు
ఆగండి.
సత్య గారు కరెక్ట్ గా సార్,
గారు, లక్ష్మణరావు గారు
నేను నేను
యూట్యూబర్లు పెట్టుకున్న వాళ్ళందరికీ
మీరు మాట్లాడే మీరు
ముప్పై సంవత్సరాలు
ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేవాళ్ళు
మాట్లాడేంత
పార్టీలో
కదా.
వరకు ఎవరు మాట్లాడే, మీరు ఆగండి, మీరు ఆగండి.
చెప్తున్నానయ్యా, ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పార్టీలో పుట్టి పెరిగిన నేను చెప్తున్నాను, ఒకసారి ఆగు.
ఏం మాట్లాడతారే,
లక్ష్మణ్ గారు మీరు దయచేసి ఏమనుకోవద్దు, మీరు మాల సామాజిక వర్గం, నేను నా మాల సామాజిక వర్గం, నేతల మాల మాల సామాజిక వర్గం అయినంత మాత్రాన ఎదుటి సామాజిక వర్గం వచ్చింది కదని వాళ్ళ మీద పడిపోవాల్సిన అవసరం లేదు.
అదే మన దరిద్రం సత్య గారు, అదే మన దరిద్రం అంటున్నాను కదా. మన మా
ఒకసారి ఆగండి,
లక్ష్మణరావు గారు,
మాలలకున్న దరిద్రం అది, మన
టైం లేదు, ఆగుతారా?
లక్ష్మణరావు గారు మీరు ఆయన
మాలలకున్న దరిద్రం అది.
ప్రజలకు వెళ్ళాల్సిందనేటువంటి విషయం వెళ్ళాలి, ఆగండి.
మాట్లాడియండి, ఆయన మాట్లాడియండి, ఆయన మాట్లాడియండి.
వాసు వాసుదేవన్ గారు, లక్ష్మణ్ గారు మాట్లాడుతూ వ్యక్తిగతంగా మీకు ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి అన్నారు. అతనికి వ్యక్తిగతంగా అతనితో పరిచయం లేదు మాకు, అతనితో ఏ రోజు ఉద్యమంలోనూ పాల్గొలేదు, మా ఉద్యమం వైపు అతను వచ్చినటువంటి సందర్భం లేదు. అతను నన్ను కూడా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చరిత్ర చెప్తుంది. యూట్యూబ్ నిన్న మన స్కూల్ అయినటువంటి ఆ వీడియోస్ అన్ని కూడా చెప్తున్నాయి, అది మనకు వద్దు. ఇక్కడ ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రిజర్వేషన్లకి గండి కొడుతున్నటువంటి విధానాన్ని నేను తప్పు పట్టడం కోసం పార్టీ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు పార్టీ నా జీవితాన్ని ప్రాణంగా పెట్టి, పార్టీ యొక్క భవిష్యత్తు నా పార్టీలో నా భవిష్యత్తుని ప్రాణంగా పెట్టి ఇక్కడ కూర్చున్నాను. కాబట్టి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అంబే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక పార్లమెంటు నియోజకవర్గం ఉంది, అమలాపురం రిజర్వ్డ్ ఉంది, గన్నవరం రిజర్వ్డ్ ఉంది, రాజోలు రిజర్వ్డ్ ఉంది. మూడు రిజర్వ్డ్ నియోజకవర్గాల్లోనూ ఒక పార్లమెంట్ నియోజకవర్గాల్లోనూ అంబేద్కర్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తిని డెవలప్ చేసుకోకపోతే పార్టీకి చాలా నష్టం ఉంది. ఈ విషయాన్ని చెప్పడం కోసం నేను మరోసారి మీకు మరీ మరీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అమలాపురంలో ముమ్మిడివరంలో ఎమ్మెల్యే చేసి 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 నేను లేకపోతే నా కూతురు, అదేంటి నా కొడుకు, నా కొడుకు లేకపోతే ఇంకో కొడుకు అని చెప్పేసి అక్కడ విశ్వరూపు చెప్తా ఉన్నాడు. ఆ రిజర్వేషన్లన్నీ ఆయన అనుభవిస్తాడు. గన్నవరంలో కూడా ఆ రిజర్వేషన్ పేరు చెప్పి బీజేపీకో జనసేనకో లేకపోతే ఇలాగా ఆ అదేంటి యూట్యూబర్కి ఇచ్చేసి అక్కడ కూడా రిజర్వేషన్ కిల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కిల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే అతను మాలాడు కావచ్చు కదా, అతను కూడా సరిపల్లి రాజు సామాన్యుడే కదంటే సామాన్య వ్యక్తిని పెంచండి, పార్టీలో ఉన్నటువంటి సామాన్య వ్యక్తిని పెంచాలని కోరుకుంటున్నాను నేను. పార్టీలో ఉన్నటువంటి ఒక సామాన్య వ్యక్తి లిఫ్ట్ ఇవ్వండి. ఎవరో ఆయన ఎక్కడ కూడా మన మన తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి కృష్ణరాజు చెప్పారు కదా చెప్పేసి,
రైట్ అండి సత్యనారాయణ గారు, ఇక రైట్ రైట్ సత్యనారాయణ గారు, యోగి గారు కంక్లూడ్ చేస్తారు.
చెప్పేసి, పత్తిపాటి నుంచి ఎమ్మెల్యే చెప్పాడు కదా అని చెప్పేసి, లేకపోతే పిఠాపురం ద్వారా చెప్పారు కదా అని చెప్పేసి ఈ ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ కూడా మేము బిల్డప్ ఇస్తున్నాం. అక్కడ రిజర్వేషన్ చంపేయడానికి అంటే ఒక అంబేద్కర్ కానీ అంబేద్కర్ ఆలోచన పార్టీలో ఎదగకూడదు అని చెప్పేసి భావం ఒకటి బయట బయటకు వస్తుంది కాబట్టి నేను ఇక్కడికి వస్తున్నాను.
రైట్ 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 సత్యనారాయణ గారు, ఇంకా టైం కూడా టైం కూడా పూర్తిగా వస్తుంది. యోగి గారు కంక్లూడ్ చేస్తారు.
ఈ రోజు ఈ రోజు గొల్లపల్లి సూర్యరావు గారు ఉన్నారు ఇక్కడ మా కాన్స్టిట్యున్సీలో. నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో సర్వం అనుభవించాడు. ఆ భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన కోసమే రిజర్వేషన్ రాశాడు ఏమన్నట్టుగా అనుభవించినటువంటి వ్యక్తి నిన్న వెళ్ళి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేత కండువా కప్పించుకుని మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు తిట్టాడు, దొంగ అన్నాడు, ఎదవన్నాడు, ఇలా సంపాదించాడు, అలా సంపాదించాడు, వీడంత భోగన్నాడు, ఫోర్ ట్వంటీ అన్నాడు.
రైట్ రైట్ మనం బియాండ్ సబ్జెక్ట్ వెళ్తున్నాం. సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు సమయం కూడా అయిపోవస్తుంది.
ఈ రోజు దేవుడు అయిపోయాడు, తెల్లారినప్పటికి దేవుడు అయిపోయాడు గొల్లపల్లి సూర్యరావుకి
మన యోగి మాట్లాడతారు.
ఒకటి హలో సత్య సత్యనారాయణ గారు
జగన్మోహన్ రెడ్డి.
సత్యనారాయణ గారు
chandrababu నాయుడు గారు నిన్నటి వరకు కూడా అతను పెద్దరికాన్ని గుర్తించాడు, నువ్వు పని చేయవయ్యా అని చెప్పాడు, నీకేం కావాలంటే నేను పార్టీలో నీ గౌరవాన్ని ఇస్తానని
రైట్ సత్యనారాయణ గారు
మ్యూట్లో
చెప్పాడు. గత తెలుగుదేశం పార్టీలో అనుభవించుకుంటూ వచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీ దెబ్బ కొట్టి ఈ రోజు వైసీపీలో వ్యక్తులకి ఈ రిజర్వేషన్ లో అనుభవిస్తే భవిష్యత్తులో చిన్న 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 వ్యక్తులు నిజంగా ఈ రోజు వర్గీకరణ సమస్య ఉంది, పాలమాదిగల చిచ్చు మాలమాదిగల చిచ్చు ఉంది, ఆ సుప్రీంకోర్టులో ఒక తీర్పు రిజర్వ్డ్ అయ్యి ఉంది.
సత్యనారాయణ గారు కైండ్లీ కంక్లూడ్ కైండ్లీ కంక్లూడ్. యో యోగి మాట్లాడతారు ఇప్పుడు. రైట్ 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 అండి రైట్ రైట్ అండి సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు సత్యనారాయణ
ఆ ఆ తీర్పు
మ్యూట్లో పెట్టండి.
గారు సమయం పూర్తిగా వస్తుంది.
ఏంటంటే ఈ డబ్బులు వెళ్లకుండా మనం చూసు చూస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సింది.
సత్యనారాయణ గారు సమయం పూర్తిగా వస్తుంది. సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు.
ఎందుకంటే ఎక్కడైనా సామాన్యుడు.